మాట్లాడాల్సిన నాకు మాట్లాడా నేను రెండే నిమిషాలు నేను కూడా ఎక్కువసేపు యాక్చువల్గా అందరు ఇష్యూస్ అందరు చెప్పిండ్రు నాకు ఇప్పుడు చూస్తే ఏంటంటే ఈ ఇంత ఇంతకుముందు మాట్లాడుకుంటూ మూసి అంటారు కదా మూసి నోరు మూసుకొని కూర్చుంటే అన్ని అన్ని కొడుకులు అంతా కంపు ఒక్కొక్క నోట్ల రాజకీయ నాయకులలో అంతా కంపు ఉన్నది నేనేమ నేనేమంటున్నా అంటే ఇవన్నీ ఏం చేసినా ఆత్మహత్యలు జరిగినా నిరుద్యోగుల ఆత్మహత్యలు కూడా జరిగినాయి ఆడపిల్లల ఆత్మహత్యలు జరుగుతున్నాయి నేను అయితే నేను బయటికి కూడా తీసుకొచ్చిన మీకు తెలుసు అవన్నీ ఇప్పుడు నాకు నా నేను కార్యాచరణ ఒక పది మంది కేసులైనా ఏమైనా అవన్నీ దొంగ కేసులే మీకు నౌకలు రాకుండా మంచిదే తెలంగాణలో అందరికీ నౌకలు రా వచ్చేటట్టు కనుక మీరు మెంటల్ గా ప్రిపేర్ అవ్వక పది మంది రానబా తెలంగాణలో వీళ్ళు క్లియర్ చూస్తాం అవసరం అయితే ప్రత్యామ్నా రాజకీయ వ్యవస్థను తెలంగాణ అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇందులో మీ అందరూ చెప్తున్నాను మీ టీం అందరికి చెప్తున్నాను మీద కేసు ఉందా నీ మీద కేసు ఉందా ఇప్పుడు మీరు ఉద్యోగాల పనికిరారు కదా పక్క అరే ఉన్నా మాట్లాడదాం భావి పనికిరారు కదా ఇప్పుడు విటల్ చెప్పినాడి తప్పుడు చెప్తాను కొట్టిండు కానీ అది చెప్తాను కాదు వాళ్ళ రాజకీయ నాయకులు అందరు కూర్చొని బాత్రూమ్ యూజ్ చేసే టిష్యూ పేపర్ తో సమానం చేసి దాన్ని ఆ మేనిఫెస్టో అనేది ఇది చాలా ఇన్సల్ట్ మనకు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు చెప్పుకుంటూ పోతే చాలా పొడుగున్నాయి ఇవాళది కాదు ఈ పంచాయతీ ఇప్పుడు ఎంత మంది చచ్చిపోయినా కానీ మొట్టమొదటి చచ్చిపోయిన ప్రవీణ్ నాయక్ అడికెళ్ళి బిఎడ్ చేసిన నాగరాజ్ కావచ్చు ట్రైన్ కట్టబోయిన సుమన్ కావచ్చు సువర్ణ కావచ్చు నోట్ల పట్టుకొని చచ్చిపోయిన సుమన్ కావచ్చు క్యాంపస్ దగ్గర యాదయ్య కావచ్చు అందరి సావులు కేవలం ఏంటంటే మేము చచ్చిపోయిన తర్వాత అయినా తెలంగాణ వస్తే మా తెలంగాణలోకి ఉద్యోగాలు వస్తాయి అనేది ప్రధానమైన డిమాండ్ వాళ్ళందరి ఆశయాలు అడి ఆశలు అయిపోయినాయి తెలంగాణ వద్దన్నోడు తెలంగాణ అందరే చీత్కరించినోళ్ళు తెలంగాణ జెండా పట్టుకొని తిరిగినోళ్ళను మీద తుపాకులు పట్టుకొని లట్లు పట్టుకొని కొట్టినోళ్ళు కేసులు పెట్టినోళ్ళు అన్ని రాజకీయ పార్టీలోళ్ళు అందరు కలిసి అలా ప్రభుత్వం లాస్ట్ టెన్ ఇయర్స్ అదే పని చేసి ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నారు నాకైతే ఏ మాత్రం నమ్మకం లేదు ఒక లక్ష మంది అంటున్నారు కదా ఊరూర్లా పల్లె పల్లెలా అట్లీస్ట్ ఒక పది పది ఇరవై ఇరవై కుటుంబాలు మన తల్లిదండ్రులతో పాటు అందరు హైదరాబాద్ కు వచ్చి ఇక్కడ కూర్చొని ఎట్లయితే అప్పుడు సాగరహారాలు ఇది చేసినామో వచ్చి ఇక్కడ కూర్చొని దిగ్బంధం చేస్తే అనౌన్స్ చేస్తారేమో లేకపోతే మాత్రం చేసే పరిస్థితి లేదు నా దృష్టిలో ఎంత మంది ఉండి ఏమన్నా కానీ నేను మొన్న మాట్లాడుకుంటే ఒక మంత్రి తోటి సార్ మాట్లా సార్ మీ మంత్రి గారి మీ మంత్రి గారు మొన్న లక్ష్మణ్ గారు మాట్లాడుకుంటే చెప్పారు మీటింగ్ లూ గద్దర్ మీటింగ్ గద్ద అన్న మీటింగ్ లా సార్ మేం రెస్పెక్ట్ ఇస్తాయి గవర్నమెంట్ లో నిలిచినాయి గవర్నమెంట్లు నిలిచినాయి మేము కూడా మీతో మాట్లాడతాం మేము జనంతో చెప్తున్నాం మీ మంత్రి గారు చెప్పిండ్రు జనం వినండి మీతో మాట్లాడతాన మరి వీళ్ళ నౌకర్ రేట్ వస్తే మాకు ఎరకలేదు వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే బూతులు మాట్లాడుతారు లంజా ఉడక ఏసీపీ లంజా ఉడక అని మాట్లాడింది ఆయన చెప్పిన మంత్రి మొన్న ఇందిరా పార్క్ లో మన రవీంద్రనాథ్ టాగూర్ ఆడిటోరియం ఠాగూర్ ఆడిటోరియం వచ్చి వచ్చి గద్దర మీటింగ్ వచ్చిన చెప్పిన సార్ మీరు ఉద్యోగాలు ఇస్తా అన్నారు మీరు ఇస్తలేరు రెండు లక్షల ఉద్యోగాన్ని మీ మేనిఫెస్టోలో పెట్టిండు మీ ముఖ్యమంత్రి చెప్పిండు మీరు అందరు ఎమ్మెల్యే అయింది కూడా గట్టలు అని చెప్పి అంటే ఆయన మాట్లాడుకుండా రెస్పాండ్ అయ్యి ఏం చెప్పిండంటే ఎక్కడ నా నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా ఎక్కడ ఏమైనా ఏం జరిగినా గానీ మేము అండగా ఉంటాం వాళ్ళతో మా మా ప్రభుత్వాలు వచ్చినాయి రేపు ఎక్కడైనా ఏ ఆఫీసర్ అని ఏదైనా మాట్లాడితే ఉన్నాం దాని మీద చర్య తీసుకుంటామని చెప్పిండు అదే అడ్లూరు లక్ష్మణ్ గారికి మళ్ళీ ఆయన ఉపన్యాసం అయిపోని చెప్పినా ఇక్కడ చిక్కడపల్లి ఏసీపీ లకారాలు వాడి లకారాలు వాడి బూతు మాట తిట్టిండు కాబట్టి ఆయన మీరు వెంటనే సస్పెండ్ చేయండి అని చెప్పినా నిన్న ఇందిరా కూడా చెప్పినా మీరు ఓన్లీ మీ టీములు ఓన్ ఇది పోలీస్ రాజ్యం కాదు ఇది లాఠీ తూనర రాజ్యం కాదు ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకున్నారు కదా పొంగనాలు కొట్టుకుంటే తిరిగింది కదా మా కాడికి వచ్చారు మా కడప తలకాయ పెట్టిరు మీ ముఖ్యమంత్రులు వచ్చి కడప తలకాయ పెట్టిరు కాళ్ళు పట్టుకున్నారు మిమ్మల్ని పట్టుకోలేదా మీరు ఉద్యోగ యువకులను రాలేదా రాహుల్ గాంధీ దిగోచి గారు చికెరపల్లి రాలేదా ఏం పోయింది పట్టుకున్న అన్ని పట్టుకున్న వాళ్ళు వచ్చి ఉస్మానియా బిస్కెట్లు మీ బిస్కెట్లు బాగుంటాయి మీ నిలోఫర్ ఛాయలు బాగుంటాయి మీ ఆల్ఫా హోటల్ బిర్యానీలు బాగుంటాయి సిగ్గుండాలి ఒక్కొక్క నా కొడుకు ఈవెన్ రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు అందరు చెప్తున్నారు నేను అందరూ ఇక్కడ ఇక్కడే బతిలాడితే వచ్చేది కాదు ఇది కొట్లాడితేనే వస్తాయి తెలంగాణలో ఏది కూడా ఒక రాజకీయ వ్యవస్థ అన్ని రాజకీయ పార్టీల తెలంగాణ వ్యతిరేక శక్తులు ఉన్నారు కాబట్టినే ఇలా ఆ మంత్రి చెప్పిండు యాక్షన్ తీసుకుంటాను రేపు మళ్ళా మేము డిమాండ్ పెడతాం మేము కూడా పెడతాం అంటే మాట్లాడే హక్కు లేదా తెలంగాణ ప్రజలకు హక్కు లేదా రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాలేదా అన్ని పెట్టిరు కదా మేనిఫెస్టోలో మొత్తం ప్రతి చూపించారు కదా తిన్న తరగతి కుట్టించారా మీరు చదువుకున్నారు కాదా మా వాళ్ళు అంటారు కొద్ది ఇక ఎన్నో కొన్ని ఎన్నో కొన్ని కాదు వాళ్ళు ఏం చెప్పారు అన్ని ఆల్సిందే వాళ్ళు ఏ మేనిఫెస్టోలో పెట్టిదే ప్రతి అమలు చేయాల్సిందే నీకు వీలు కాకుండా రాజీనామా చేయి వీలు కాకుండా రాజీనామా చేయి ముఖ్యమంత్రి రాజీనామా చేయి మేము మంత్రి రాజీనామా చేయి నాతో చేతనైతే లేదు మేము మేనిఫెస్టోలో పెట్టినా బుద్ధి తక్కువ పెట్టినా అధికారానికి కకృతి పడి ఆ పదవులో ఒక ఆశ పడి చంద్రబాబు బూట్లు మోసి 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 ఉన్నావు కదా రాజీనామా చేసి ఇంట్లో కూర్చొండిపోయి పాలన ఏందో మేము చేసుకుంటాం తెలంగాణ యువతరానికి భవిష్యత్ తెలంగాణ నేనే చెప్తున్న రాజకీయ ప్రత్యామ్నాయం తప్ప తెలంగాణకు భవిష్యత్తు లేదు ఈ పోలీసు వాళ్ళైనా ఎవరైనా ప్రభుత్వాలు చెప్తే వినాల్సినవి మనకు బుద్ధి ఉండాలి మన పేరెంట్స్ కు చెప్పండి పైసలు తీసుకొని ఓట్లేకని చెప్పండి మందు దాగి ఓట్లేదని చెప్పండి మీ పంతులకు ఐదు వేల రూపాయలకు పదివేల రూపాయలకు ఆశపడి పడి కకృతి పడి బాటిలకు సీసాలకు వాళ్ళేసే ముక్కలకు ఆశపడి ఓట్లేకని చెప్పండి మన పేరెంట్స్ కూడా చెప్పండి ఆ ఓటు చైతన్యం తీసుకొచ్చి నాడు అవసరం లేదో మార్పు జరగదు అరే వీళ్ళే బై నాకు అర్థం కాదు శివాల మీద పేలాలు ఏర్కొనేటువంటి వాళ్ళు గవాల దగ్గర బతిరాలు తీస్తారా మనం ఎన్ని ధర్నాలు పెట్టినా ఏం పెట్టినా వాళ్ళు మనకు నౌకర్లు ఇయ్యారని చెప్పి నేను అనుకుంటున్నా పోరాటాలతోనే జరుగుతుంది పోరాటాలు అయితేనే ఉంటాయి మీరు ఏం కేసులు పెడతారో సార్ మీరు ఏం కేసులు పెడతారో ఒకవేళ మీకు టైం అయిపోయింది అంటే మాకు కూడా టైం అయిపోయింది రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ఒక ఇస్తా అన్నారు మీ ప్రభుత్వాలు అందుకే మాట్లాడుతున్నారు మా టైం అయిపోయింది మా గుండె గుండె కాలుతున్నది మీరు కూడా ఉంటారు మీ పిల్లలు కూడా ఉంటారు మీ పిల్లల కూడా పట్టుకొని లంజ కొడుకులు తింటారు ఆయనకు అర్థం కాదు పోలీసు ఏం భాష మీది ఏం భాష మీది ఏం సంస్కారం మీది ఏం చదువులు మీది దానికి సపోర్ట్ చేసిన ప్రభుత్వాలు ఈగ వాళ్తే ఈగ మేము మేమందు అని చెప్పి ముఖ్యమంత్రి ఇంత ముందు పిసిసి ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ కూడా వచ్చి నిరుద్యోగుల వేదికల మీద చెప్పేయండి లేదా చెప్పండి కదా మనకు కూడా బుద్ధి రావాలి ఇంకొకసారి రాజకీయ పార్టీల జెండాలు మోయాల్సిన అవసరం లేదు ఎవరు మోయాల్సిన అవసరం లేదు పార్టీలకు జెండాలు మోసే జీతగాలు కాదు ప్రజాకుండే సవరల ప్రతి రూపాలుగా ఈ నిల్వ తెలంగాణ యువత చాలా అయిపోయింది చాలా అయిపోయింది చూస్తేనే నాకు ఓ తెలిసిన పని చూస్తున్నా నేను అశోక్ భాయ్ మేము చుట్టప్ప ఎప్పుడు రేపటి నుంచి పోదామా ఇప్పటి నుంచి పోదామా చెప్పండి పది మంది రైట్ నేను నేను ప్రతి వేదిక మీద మాట్లాడతాను మాట్లాడతా బాబు మాట్లాడతా విటల్ చెప్పినప్పుడు మొట్టమొదటి ధర్నా చేసినప్పుడు కూడా రాత్రి పన్నెండున్నరకు వస్తే మా జనార్దన్ ఫోన్ చేసి నాకు ఇందిరా వీళ్ళు ఫోన్ చేస్తే చెప్పిన ఒక్కరు ఒక్క నిరుద్యోగం మీద లాఠిద్దవాడాలని మాత్రం ఊకమ్మేమో ఇది మొత్తం అగ్గే రాసుకుంటా తెలంగాణ తెలంగాణ ఇలా అదే చెప్తున్నా మన మంత్రి ముంగడ చెప్పినాం ముఖ్యమంత్రి కూడా చెప్తాం ఎక్కడికంటే ఏ స్థాయికి అయితే ఆ స్థాయికి పోతాం ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు గొంతులో ధ్వని ఉన్నంత మటుకు ముఖ్యమంత్రి గాని ఎవరు గాని ఈ రాజ్యాన్ని ప్రజల పక్షాల నిలబడి ప్రశ్నించుడు బరాబర్ చేస్తాం పరిష్కారం మార్గం చూపేంత వరకు కొట్టడాల్సిన అవసరం కొట్టాలే మీ అందరికి నిరుద్యోగ యువకులకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఈ కెమెరాలలో ఊళ్ళలో చూస్తున్న వాళ్ళకు సదు సదిపిస్తేందుకు కైకూలు చేసి కావచ్చు నానా ఇబ్బందులు పడి చదివిస్తున్న మీ అందరికి తల్లిదండ్రులు కూడా నేను విజ్ఞప్తి చేయాల్సి ఉంది ఏంటంటే మీ ఓట్లు అమ్ముకోకండి మీ పిల్లలు హైదరాబాద్ లా చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడుకుంటా పరువును గుప్పెట్లో పెట్టుకొని ఐదు రూపాయల బియ్యం తినుకుంటా కారం పొడి ఒక పూట తిని తినకుంటా అవమానాలు పడుకుంటా కొంతమంది ఏదో సోకులకు రాజకీయ నాయకులు కూడా తిరుగుతున్న వాళ్ళందరినీ పక్కకు పెట్టండి తొంభై తొమ్మిది శాతం ఇబ్బందులు పడుకుంటా మా భవిష్యత్తు ఏం కావాలి ఇంటికాడ చెల్లెళ్ళు ఉన్నారు అక్కలు పెళ్లి కున్నారు అప్పులు చేసి తల్లిదండ్రులు చదివిస్తున్నారు కేవలం ఏదో ఒక ఉద్యోగం వస్తే గౌరవంగా బుక్కడు భువ్వన వాళ్ళకు పెట్టేటువంటి పరిస్థితి ఉండాలంటే పిచ్చి స్కీములు పెట్టి లెక్క మన అడక తినే స్థాయికి తీసుకొచ్చి మన ఇళ్ళలో కూడా నచ్చిపోతే నాకు ఐదు వేల రూపాయలు ఇచ్చిండు ఒక బియ్యం బస్తా ఇచ్చిండు అనగానే గొప్ప రాజకీయ నాయకులు అవుతున్నారే వారు ఐదు వేల రూపాయలు బియ్యం బస్తా ఇస్తే మనం గొప్ప చెప్పుకునే స్థాయిలో అంత నిర్వీర్యంగా అంత దయనీయంగా తెలంగాణ యువతరం బతుకులు ఉన్నాయని చెప్పి మనకు ఆత్మవిమర్శ చేసుకోవాలి మనం కూడా శరం తెచ్చుకోవాలి ఈ రాజకీయ నాయకుల పొడుగుడే పొగుడే ముందు రాజకీయ వ్యవస్థ మీద కాదు ఈ నాయకుల మీద ఈ నాయకుల దుర్మార్గమైన నాయకుల మీద ఉన్నది ప్రతి ఒక్కరు ఆంధ్ర లీడర్షిప్ అందరూ యువకులకు నేను విజ్ఞప్తి చేయాల్సింది అంటే ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ఆంధ్ర నాయకత్వాల చేతులలో పెరిగినటువంటి వాళ్ళే ఇలా అధికారంలో ఉన్నారు రేవంత్ రెడ్డి కార్యకర్తలు మొదలు పెడితే రావు మనం చూడని చూసినాం లాస్ట్ టైం బీజేపీలో అట్లే అట్లే పాడారు తెలంగాణ వాదాన్ని నాదాన్ని నినాదాన్ని గుండె నిండె నింపుకున్నటువంటి యువతరం బయటకు వచ్చి రేపు రాజకీయ క్షేత్రంలో వస్తే ఈ తెలంగాణకు పరిష్కార మార్గం వస్తుంది ఇలా వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టారు కదా డెబ్బై శాతం పెట్టి ప్రైవేట్ లో కూడా అన్నారు ఒక్కడన్నా ఎక్కడైనా ఇచ్చిరా ఉట్టిగా చూసేందుకు మొత్తం పేపర్ల అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని సంతకాలు పెట్టి మరి మన్ని పేపర్ల యాడ్ చూసిన రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన పేపర్లు యాడ్ చేసి ఎలక్షన్ల ముందు సంతకం చీఫ్ మినిస్టర్ ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ అప్పుడున్న పట్టి విక్రమార్క వీళ్ళందరూ సంతకాలు పెట్టి రిలీజ్ చేసిరు కదా అందుకనే చెప్తున్నా మా టైం ఇక ముందున్నది మీరు మా టైం అయిపోయింది అనుకుంటారు కదా రేపు జనంలో కూడా పోతాం మా టైం ఏందో మేము కూడా చూపిస్తాం అసలు తెలంగాణ వాదులు ఎవరు ఈ తెలంగాణ కావాల్సిన ఏంటో ఈ ఉద్యోగాలు మేము ఎట్లా తీసుకుంటాము మిమ్మల్ని రాజకీయ నిరుద్యోగులు అని చేసి తెలంగాణ యువతనం మీ జాగా నూట పంతొమ్మిది మంది అక్కడ కూర్చున్న కావచ్చు సర్పంచ్లు కావచ్చు ఎంపీటీ సెట్పిటీస్ కావచ్చు ఈ ఎలక్షన్లు పక్క పెడదాం కానీ వచ్చేటి తెలంగాణలో నిజమైన వాళ్ళ చేతిలో తీసుకొచ్చేదాకా నిర్విరామంగా నిర్విరామంగా ధైర్యం తోటి కళేజా ముంగట పెట్టి అమరులను ఒక్కరినే మీరు దిమాట్లో పెట్టుకొని రాజకీయ నాయకుల వేదికలకు ఎక్కండి నేను అశోక్ భాయ్ కి నేను ఒకసారి విజ్ఞప్తి చేసుకున్నామన్నా ఆ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి బిడ్డ వేదిక మీదకి పోయిండు నాకు నచ్చలేదు అది నేను మీ అందరూ ఓపెన్ గా చెప్తున్నా ఆమె ఎవడో మనకి ఇస్తే పిచ్చం కాదు మనం చేసేది మన పిల్లలు బిల్లని తయారు చేయండి బిల్లు తయారు చేద్దాం వచ్చిన కాడికి చూస్తున్నా కూర్చొని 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 చూస్తా ఉన్నారు ఇటువంటి వాళ్ళంతా అక్కడ కూర్చోబెడదాం మనం అలా తీసుకుపోయాట నువ్వు ఈ రిజర్వేషన్ ఇస్తావా మాకు ఎన్ని ఇస్తావా నువ్వు అది చేయాలి ఇవన్నీ ఇవన్నీ ఆ కవితలు కవిత వివిధరేరు తెలంగాణ పనిచేయరు కొత్త తరం రాజకీయ నాయకత్వం రావాల్సింది వాళ్ళు సాల్ లిక్కర్ స్కాములు ఢిల్లీలా ఢిల్లీ నడి నడి వీధులలో మందమ్మే దందాలు ఒక ఆడ ఆడమే ఊర్ల సారా ఎట్లా చూస్తాం అట్లా మొత్తం దేశం దగ్గర తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి తెలంగాణ పరువును తీసింది అందుకనే ఇక్కడ మహిళని ఇక్కడ వాళ్ళనే ఇక్కడ వాళ్ళనే ఈ భూమి పుత్రులను నిజమైన భూమి పుత్రులను మట్టి మనుషులను వీళ్ళనే రేపు పొద్దుగా హౌస్ లకు పంపించే బాధ్యత మా బోటల్లో మీద ఉన్నది బరాబర్ ఆ పని చేస్తాం మేము మాకు రాజకీయాలు కొత్త కాదు మేము చెప్పవాలనుకుంటే మాకు దొరకక కాదు కానీ తెలంగాణకు అది భవిష్యత్తు లేదు కాబట్టి బరాబర్ ఏ రాజకీయ పార్టీలు ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అన్నిటికీ అన్ని అన్ని చెప్తున్నా నేను కొన్ని పోరాటాలను చేయాలి కదా పోరాటాలు చేసే అయినా బయటకు వచ్చి కొట్టాలన్నా లేదా వాళ్ళకు కూడా కుక్కకు కుక్క వాళ్ళకి ఒక పదవి వాళ్ళు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారా పోయిన కానీ నిరుద్యోగంలో సరిస్తున్నారు కొట్లాడతలేరు అందుకే బాధ్యత యావత్ తెలంగాణ యువతరం మీద ఉన్నది వాళ్ళ కుటుంబాల మీద ఉన్నది ఊరూరికి పోదాం ఊరూర్లో కదిలిద్దాం ప్రతి మండలంలో ప్రతి మండలంలో మీటింగ్లు పెట్టుకుంటే చైతన్యం తీసుకొద్దాం రాజకీయ వ్యవస్థ మారే వరకు ఇది మారదు దానికన్నా ముందు కూడా కొట్లాడి నిజంగా లక్ష మంది అంటే లక్ష మంది ఏ జిల్లాలో పెట్టినా కానీ లక్ష మంది పేరెంట్స్ సహా వచ్చి కూర్చుంటే అప్పుడు వీళ్ళు ఏమన్నా భయపడిస్తారు తప్ప మన మీద ప్రేమ ఉండి మీకు ఉద్యోగాలు ఇస్తారని మాత్రం మీరు అనుకోద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పోరాటాలే శరణ్యం తెలంగాణలో ఎందుకంటే మనము దొంగలకు లంగాలకు వేసినాం దున్నపోతుల పెట్టి పర్లకు పాల్ పాలు విన వస్తుందా ఈ దున్నపోతుల ఊరులోనే ముఖ్యమంత్రి గడికి వెళ్ళి మంత్రి నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాట్లాడటందుకు కానీ తప్పలేదు ఏం చేయాలి మరి ఆ దుర్మార్గంలో అనగా తప్పలేదు మన జనం మన జనం కూడా మీరు కూడా దయచేసి అందరూ పోయి మీ ఇళ్ళలో చెప్పండి ఊరికి చెప్పండి ఊరికి చిన్న దూరం కల మీటింగ్లు పెట్టండి పది పది మందిని తయారు చేయండి ఊర్లలో యువతలను తయారు చేయండి నిజమైన తెలంగాణ అమరుల ఆశయాలను ప్రజలకు అందించేటువంటి అద్భుతమైన సుగుణాలు సులక్షణ ఉన్నటువంటి యువతరాన్ని తయారు చేయండి వాళ్ళని మనం అందరం కలిసి ముందు నడతాం మీ అందరి గురించి ముందు మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ నేను దానికి ఉన్న ఇంద్రా ఎక్కడ గంట అక్కడికి పోదాం మీరు కూడా తొందరపడి ఆడి అటు ఇటు జర దయచేసి ఉన్నోళ్ళందరూ కట్టి ఉండండి ఆ పార్టీ పిలిస్తే అటుపోయి ఇటు పోయి ఈ ఎలక్షన్ బిలక్షన్ ఇప్పుడు కాదు కొట్లాడితే ఒకవేళ కుచ్చదలుచుకుంటే గుండెల గడపార పెట్టి కూర్చాలి టోకన్ ప్రోటెస్ట్ కాదు జూబ్లీ ఎన్నికల నిలబడు కాదు పోతే ఒక్కొక్క జనరేషన్ అట్లా మొత్తం జనం మొత్తం ప్రవాహం జరగాలి అట్లా చేద్దాం అట్లా చేయాల్సిన అవసరం ఉంది చేసేటువంటి దమ్ముంది నిజంగా కూడా అంత మెటీరియల్ కూడా ఉంది మీ దగ్గర సత్తా కూడా ఉన్నది మీ దగ్గర సత్తా కూడా ఉన్నది ఈ వేదిక మీద వీళ్ళందరూ ఇట్లా ఒక పది మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి చూసా మా ఇంద్ర ముమ్మడి రమ్మని మాట్లాడతారు సొంత కుమార్ ముంగటి రమ్మన్ మాట్లాడతారా చూడు చిరిగిపోయిన అంగీలతో కొట్లాడుతు యో ఇటువంటి వాళ్ళు అసెంబ్లీలోకి పోలే ఇది ఇది వీళ్ళు కావాలి ఈ భూమి కావాలి బిఎడ్ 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 అని చెప్పి వీళ్ళు నా సబ్జెక్ట్ మీద ఓడొచ్చి మాట్లాడతారు రమణ ఒక పది మంది హైదరాబాద్ కావచ్చు ఇంకా ముఖ్యమంత్రి రమన్ దొంగ మాటలు మాట్లాడుకుంటూ రావే మాట్లాడి సార్ ఎందుకంటే సత్తాలే కొడుకులు మొత్తము అక్కడ పోయి కూర్చున్నారు పదవులలో కూర్చున్నారు అసలు అసెంబ్లీలో పంపించగలిగితేనే మనకేమైనా న్యాయం జరుగుతుంది అందరం ఉన్నాం తెలంగాణ సమాజం కూడా వెయిట్ చేస్తున్నది ఎవడో పది మంది నాయకులు అటు ఇటు పోయినా కాదు ఇలా మీరు గట్టి ఉండండి నేను మొత్తం తెలంగాణ సమాజం అని చెప్తున్నా కొత్త తరం రాజకీయ నాయకత్వం తప్ప తెలంగాణకు పరిష్కార మార్గం లేదు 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 అన్ని చూసినాం మన చూసినాం మేధావులు ఎవరు చెప్పాలి అందరూ వచ్చి వేదిక మీద కూర్చొని జర్నలిస్టులు రైటర్లు ప్రొఫెసర్లు అందరికీ గతంలో కేసీఆర్ అమ్మడు ఉన్నోళ్ళు తర్వాత ఉన్నోళ్ళు వాళ్ళందరూ కూడా వేదిక మీదకి వచ్చి వాళ్ళక వాళ్ళే మూకుమ్మడిగా ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ తెలంగాణకు రావాలని కొంతమంది దివానగాలు ఉండొచ్చు ఇప్పుడు పోయి బోకేలు పట్టుకొని పోయి ఏం సంబరం అర్థమైతే లేదు ఈయన మన దగ్గర వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు బోకేలు ఇచ్చుకుంటా ముఖ్యమంత్రికి బోకేలు ఇచ్చుకుంటా వాళ్ళ ఇళ్లలో వాళ్ళ పోయి కలిసి చేయబట్టుకొని ఇట్లా నవ్వు నవ్వుకుంటా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో లలో పెట్టుకుంటారు ఏం ఏం మనుషులు నాయన మీరు ఎమ్మెల్సీలైన విద్యా కమిషన్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నాను అందరికి గెరికేవాడిని వాళ్ళందరినీ పక్కకు పెడదాం కానీ నిజంగా తెలంగాణ కాపాడుకోవాలంటే మాత్రం యువతరం దయచేసి బయటికి రావాల్సిన అవసరం మళ్ళొక్కసారి రిపీటెడ్ ఎందుకు చెప్తున్నా అంటే ఇది ప్రతి ఇంటికి ఎక్కాలి ఎక్కాల్సిన అవసరం ఉన్నది కసిగా మాట్లాడు కాదు ఐడియాలజికల్ మిలిటెన్సీ కావాలి తుపాకుల మిలిటెన్స్ అవసరం లేదు మనకు ఐడియాలజికల్ మిలిటెన్స్ గా తయారు గా ఐదాము గ్రామాల చైతన్యం తీసుకొచ్చుకుందాం రాజకీయ వ్యవస్థను మన చేతిలో పెట్టుకుందాం ఈ ఇందిరా పార్కులు ధర్నా చౌక్లు ఇవన్నీ పోవాలంటే అటువంటి లీడర్షిప్ వస్తేనే అవుతుంది లాస్ట్ మళ్ళీ చెప్తున్నా రవీందర్ అట ఎవరు లైబ్రరీలో చదువుకునే పిల్లగాడి ఇంత ముందు నాకు వచ్చి చెప్తున్నా అన్నా నేను వాట్సాప్ లో ఇట్లా మెసేజ్ పెట్టుకున్న పోలీసులు నన్ను బిడ్డ నిన్ను తొక్కుతాము లోపటేస్తాము ఆ నీ కేసులు పెడతామని మీరు పుత్తులను తీసుకో అట్లు లక్ష్మణ్ దగ్గర గుసెట్టండి ఆయన ఆ పిల్లల్ని తీసుకో గుడి నాతో చెప్పిండు అన్నా నువ్వు ఏదన్నా చెప్పు నేను చేయకపోతే అని అన్నాడు మన ఆ చేతానా మనకి ఎక్కువ కదా ఏసీపీని సస్పెండ్ చేయమని చెప్పని అడిగినా చేపిస్తా అన్నాడు మీరు రేపుగా ఎవరు నేను రాదాల్చుకోలేదు మీరు బోండి ఆ రవి కూడా చెప్తున్నా రవి కూడా చెప్తున్నా అంటే బూత్ మాటలతో పెట్టకండి ఒకవేళ పెడితే నేను మెసేజ్ చూడలే నేను అడిగినా నువ్వు నా బూతుల గీత పెట్టినా అంటే ఏం పెట్టలే అన్నాడు నాకు తెలియదు కానీ ఒకవేళ బూతుల బూతుల బూత్ సాహిత్యం అవసరం లేదు వాళ్ళకు వదిలేతాం అది వాళ్ళ సిలబస్ అది రాజకీయ నాయకుల సిలబస్ ఐడియాలజికల్ గా మెసేజ్ పెట్టండి అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం బరాబర్ వీళ్ళకి ఎవరైతే పోస్టింగ్లు ఇస్తారో వాళ్ళ పోస్టులు ఊడబిక్కినాడు మనకి అన్ని అయితే ఆరుదాకపోదామని చెప్తూ మూవీస్ ఉంటాయి